Bigg Boss season seven new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ మాట్లాడుతూ బిగ్ బాస్ నాలుగో వస్త్రం సంపాదించుకోవడానికి బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇస్తుంది. బిగ్ బాస్ హౌస్ ఒక బ్యాంక్లా మారుతుంది. Shobha Shetty, Amar, Shivaji bank bank managers, ఈ ఉన్న మిగతా కంటెంటర్స్ అందరూ కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ పెంచుకోవడానికి బటన్ ప్రెస్ చేయగానే పరిగెట్టి వెళ్ళి పక్క మీతో హౌస్ మేట్ని ఓడించి ఆ మీ దగ్గర బ్యాంక్ బీబీ కాయిన్స్ని ఎక్కువ పెంచుకోవాలని చెప్తాడు. ఇలా పెంచుకుంటే మటుకు నాలుగో పవరాస్త్రం కంటెంటెస్ట్ అవుతారని చెప్పడంతో బిగ్ బాస్ హౌస్లో ఒకసారి బజర్ మోగడంతో అందరూ పరిగెట్టి వెళ్ళి ఆ బజర్ను నొక్కుతారు. ముందుగా అమర్ అలాగే గౌతమ్, సో తేజ, ఇక ప్రిన్స్ వెళ్ళి పరిగెట్టి బటన్ నొక్కుతారు. ముందు వెళ్ళి ప్రిన్స్ బటన్ నొక్కితే లాస్ట్లో మాత్రం శుభశ్రీ నొక్కడం నేనే నొక్కాను ఫస్ట్ అంటూ అనడంతో ఇంకా అమరు కోపంతో ఊగిపోతూ ఫస్ట్ నేను నొక్కాను, సీసీ కెమెరాలు చూస్తున్నాయి అంటూ ఆ గట్టిగా అరుస్తాడు. ఇక ఈ బటన్ నొక్కే ప్రక్రియలో ప్రిన్స్ దెబ్బ ఏం తగిలిందో ఎటో కానీ గార్డెన్లో పడుకొని ఏడుస్తుంటే ఇక సుభాశ్రీ దగ్గరికి వచ్చి ఏటైంది ఏటైంది అడగ్గా శివాజీ అంటారు, ఏటి అవ్వలేదమ్మా అనేసి అంటా అంటారు.